Ravi?
Sir, okay sir.
అందరికీ నమస్కారం. గురువుగారు పత్రి గారి ధన్యవాదాలు చెప్పుకుందాం. చివటం అమ్మవారు చెప్పిన సందేశాల్లో ఒక సందేశం గురించి చెప్పుకుందాం. ఆవిడ ఏం చెప్పారంటే, వినడం కూర అంత వినాలి, ధ్యానం అన్నమంత చేయాలి. ఇది కూడా ధ్యానానికి సంబంధించిందే. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ధ్యానం చేసేవాళ్ళు, ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన వాళ్ళు, ఈ జ్ఞాన మార్గంలోకి వచ్చిన వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి చాలా గొప్ప పాయింట్ ఇది. వినడం కూరంత వినాలి, ధ్యానం అన్నమంత చేయాలి. మీరు భోంచేసేటప్పుడు అన్నం అంత పెట్టుకుంటారు, కానీ కూర కొద్దిగానే పెట్టుకుంటారు. ఏ పాలలు పెట్టుకోవాలో అలాగే పెట్టుకుంటారు. ఎవడు ఇంత కూర పెట్టి ఇంత అన్నం వేసుకోడు. కొద్దిగా కూర వేసుకుంటుంది అంతే, అన్నమే ఎక్కువ. అలాగే ఈ మార్గంలోకి వచ్చిన వాళ్ళు వినడం కూరంత వినాలి, చాలు, కొద్దిగా అంటే చాలు. ధ్యానం అన్నంతా చేయాలి, అన్నమంతా. నేను మన సొసైటీలో గమనించాను, ఎక్కడికి వెళ్ళినా కూడా అన్ని చోట్ల క్లాసులు జరుగుతున్నాయి, ఎంతోమంది వచ్చి క్లాసులు చెప్తున్నారు. ఎంతసేపు పొద్దునుంచి సాయంకాలం దాకా చెప్పినా సరే అలా చెప్తూనే ఉంటారు ఏదో ఒకటి. ఆ కూర్చున్న వాళ్ళు అలా వింటూనే ఉంటారు హరికథ అన్నట్టు. ఏదో మధ్య మధ్యలో 5 నిమిషాలు కూర్చోబెడతారు అంతే, 10 నిమిషాలు. అది కూడా ఏదో మ్యూజిక్ పెట్టో, ఏ పాటలు పెట్టో, సోది పెట్టో చేస్తూ, అంటే ఓ రకంగా సాధన లేదనే చెప్పుకోవాలి. అందుకే నేను క్లాస్ స్టార్ట్ చేసి దాన్ని పెట్టడానికి కారణం కూడా అదే. పత్రిగారు కూడా అన్నారు, Tatavarthi వారు మన సొసైటీలో ఒక రెవల్యూషన్ తీసుకొచ్చారు, మన సొసైటీలో ఎప్పుడూ లేనిది 3 రోజుల రెసిడెన్షియల్ క్లాస్ స్టార్ట్ చేశారు. అంతకుముందు మనకి ఒక్కరోజు కూడా ఉండేవి కావు అని చెప్పారు. దాని అంతలా పొగిడారు ఆ కార్యక్రమం. నా ముఖ్య ఉద్దేశం ధ్యానం గొప్పదని తెలుసుకోవడం కాదు కావాల్సింది. మామిడి పండు చాలా బాగుంటుంది, నువ్వు తెలుసుకున్నావు, ఉపయోగం ఏంటి? దాన్ని రుచి చూడాలి కదా. ధ్యానం గొప్పదని తెలుసుకున్నావు, ధ్యానం చేస్తే పొందని లాభం అంటూ లేదని తెలుసుకున్నావు. నువ్వు చేస్తేనే కదా లాభం నీకు వచ్చేది, ఆ లాభం నీకు కనిపించేది.
నేను చాలామందిని చూసి నవ్వుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఎన్నో రాష్ట్రాలే కాదు, ఎన్నో జిల్లాలు, గ్రామాలు, పట్టణాలు అన్నీ తిరుగుతున్నాను నేను. వెళ్ళిన కడల్లో ఒకటే చెప్తూ ఉంటాను నేను, ప్రతి ఒక్కరికి భీమవరం రండి అంటాను నేను. చాలామంది నన్ను పిచ్చోళ్ళు అనుకుంటారు. నాకు తెలుసు నేను పిచ్చోడినో వాళ్ళు పిచ్చోడు. నువ్వు భీమవరం రాకుండా, అంత ధ్యానం చేయకుండా, అంత సాధన నీకెక్కడుంటుంది? ఎక్కడ చేస్తున్నావు? ఎవరు చేయిస్తున్నారు? భారతదేశం అంతా కూడా తిరగమంటున్నాను నేను, ఒక ఆంధ్ర తెలంగాణే కాదు. ఎవరు చేయిస్తున్నాడు సరైన ధ్యానం అంత డిసిప్లిన్గా? ఎవరు చేయిస్తున్నారు అన్నేసి గంటలు? బయట చేయిస్తున్నారు, డిసిప్లిన్ ఉండదు. వచ్చేవాడు వెళ్ళేవాడు, పిల్లలు, గొడవలు, ఈ అయ్యి అన్నీను. కూర్చోనోరు ప్రశాంతంగా, పావు గంట కూడా కూర్చోనోరు. ఇంకెందుకది? అందుకే భీమవరం రమ్మంటున్నా. ఒకసారి వస్తే తెలుస్తుంది అక్కడ ఎంత సాధన జరుగుతుందో. ఇంకా కొంతమంది అంటారా, మీ వీడియోలు వింటున్నామండి అంటారు. యూట్యూబ్లో మీ వీడియోలు వింటున్నామండి, అమ్మది మీది అవి రెండు వింటున్నాం. ఏమండి, వింటేనే వీళ్ళకి జ్ఞానం పెరిగిపోతుందా? విన్నా చదివినా తెలుసుకున్నా తెలుస్తుందంతే తప్ప జ్ఞానం మీకు రాదు. మరి వాళ్ళని మూర్ఖులు అనుకోవాలో? ఎందుకంటే మేము ఇక్కడి నుంచి వింటున్నామండి, మీ వీడియోలన్నీ మేము వింటున్నామండి అంటారు. అదే చెప్తుంది ఈవిడ, వినడం ముఖ్యం కాదు, తెలుసుకోవడానికి ఊరికే విను కూరంత, ధ్యానం అన్నమంత చెయ్యి, అప్పుడు నీకు అనుభవంలోకి వస్తుంది. నువ్వు విన్నది అనుభవంలోకి రావాలి అంటే ధ్యానం చేయాలిగా. ధ్యానం చేయకుండా ఎలా అనుభవంలోకి వస్తుంది నీకు అది? నీ జీవితంలో అది వాస్తవ రూపం దాల్చాలి అంటే నువ్వు తెలుసుకున్నది, నువ్వు విన్నది ధ్యానం చెయ్యాలిగా. పత్రిక స్పష్టంగా చెప్పారు కదా, ధ్యానం వల్లనే జ్ఞానం అని. నువ్వు జ్ఞానం వింటే జ్ఞానం వచ్చినట్ట. ధ్యానం చేస్తేనే ఆ జ్ఞానం నీకు అనుభవంలోకి వస్తుంది. నువ్వు తీగ పట్టుకుంటే డొంకంత కదల్చగలిగితే తీగ పట్టుకుని నువ్వు మంచి జ్ఞానవంతుడైనట్లు లెక్క. ఒక్క మాట పట్టుకుని నువ్వు అపారంగా వివరించగలిగితే నువ్వు జ్ఞానం పొందినట్లు లెక్క. వింటున్నాము, చెప్పమంటే చెప్పలేకపోతున్నారుగా. ఎన్ని సంవత్సరాల నుంచి వింటున్నారు, జూమ్లో వింటున్నారు, 3 రోజుల క్లాసులో వింటున్నారు, బయట వింటున్నారు, అన్నీ చేస్తున్నారు. ఎందుకు చెప్పలేకపోతున్నారు అంటే సాధన సరిగ్గా లేదు. నాకు అర్థమవుతుంది. ఒకవేళ చేస్తున్నా భీమవరం 3 రోజులు మా అవుతేముంది, 3 రోజులు ట్రైనింగ్ అంతే.
నేను ఇంకోటి కూడా అబ్జర్వ్ చేసిన, ధ్యానం చెయ్యాలి అనే ఆసక్తితో భీమవరం రావట్లేదండి వీళ్ళు. భీమవరం వచ్చిన వాళ్ళు కూడా నిజంగా ధ్యానం బాగా పూర్తిగా ఉపయోగించుకోవాలనేటువంటి ఆసక్తి ఉండి కనుక మీరు వస్తే, మనం ఎంతసేపు అక్కడ ఉండమంటే అంతసేపు అక్కడే ఉంటారు. ఎంతసేపు ధ్యానం చేస్తే అంతా ధ్యానం చేస్తారు. కానీ మూడో రోజు వచ్చేసరికి చాలు, నా బస్సులు అందమండి, ట్రైన్ లేదండి అని ఉదయం నుంచి మొదలెడుతున్నారు. నాకు అర్థమైంది, వాళ్ళని చూస్తే నవ్వు వస్తుంది, వీళ్ళు దేనికోసం వచ్చారు ఇక్కడికి అసలు? ఇంత అద్భుతమైన అవకాశం దొరికితే ఉపయోగించుకోకుండా వెళ్ళిపోవడం మీదే దృష్టి పెట్టి ఎందుకండి వాళ్ళు రావడం మటుకు చాలా నవ్వు వస్తుంది నాకు. ఎన్ని సంవత్సరాలన్నా అలాగే ఉంటారు. వస్తున్నామండి, 3 ఏళ్ల నుంచి వస్తారు, 6 ఏళ్ల నుంచి వస్తారు, 3 నెలల నుంచి వస్తారు, 6 మాసాల నుంచి వస్తున్నారు. ఏంటి నీలో వచ్చిన మార్పు? ఇప్పుడు ఎక్కువ వినడం మీద పెడుతున్నారు అంతా. క్లాసులు అంటే ఏంటి? ఎవడో వస్తాడు, ఏదో సోది చెప్తాడు. అన్ని చోట్ల సోది ఎక్కువగా ఉంది, సాధన చాలా తక్కువగా ఉంది. సోదితో సరిపెడుతున్నారు. సోదితో జ్ఞానం రాదండి, సాధనతోటే జ్ఞానం వస్తుంది. జ్ఞానం రాకపోతే దుఃఖం పోదు, జ్ఞానంతోటే దుఃఖం తొలుగుతుంది. చేత చివటం అమ్మవారు చెప్పినటువంటి అద్భుతమైన సందేశం అండి. ఎంత బాగా చెప్పారండి ఆవిడ. వినడం కూర అంత వినాలి, ధ్యానం అన్నమంతా చేయాలి అని. అర్థం చేసుకోండి ఎంత గొప్ప అర్థం ఉందో అందులో. కనీసం ఎప్పటి నుంచైనా ఏ 3 రోజులు ఖాళీ చేసుకోలేరండి.
నెలంతా చేసుకుంటున్నారు అన్ని పనులు. జ్ఞానం కోసం ఒక్క 3 రోజులు కేటాయించుకోలేరు. ఇంకెన్ని జన్మలు తీసుకుంటారు? ఇంకా ఎన్ని జన్మలు వింటూ ఉంటారు? ఇంకా కొంతమంది ఆ గురువు దగ్గర ఉపదేశం తీసుకున్నామండి, ఈ గురువు దగ్గర ఉపదేశం తీసుకున్నామండి అంటారు. ఆయన చూసినా నాకు నవ్వు వస్తుంది. గురువు దగ్గర ఉపదేశం తీసుకుంటే నువ్వు గొప్పవాడు కాదు. గురువులా నువ్వు తయారవుతే అప్పుడు నువ్వు గొప్పవాడు. గురు స్థాయికి నువ్వు ఎదిగితే అప్పుడు గొప్పవాడు. నువ్వు తెలుసుకున్న జ్ఞానాన్ని 10 మందికి అర్థమయ్యే రీతిలో సత్య మార్గంలో నువ్వు నడిపించగలిగితే నువ్వు గొప్పవాడివి. అంచేత మరి రేపు మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ.